జై శ్రీరామ్. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం జేపీ దర్గా దగ్గర ఏం జరిగిందంటే మీరు ఇప్పుడు చూడొచ్చు.
జేపీ దర్గా వద్ద దారుణం జరిగింది. తమ వద్ద పూజా సామాగ్రి తీసుకోవడం లేదని వ్యాపారులు భక్తులపై దాడికి దిగుతున్నారు. ఇక ఉర్సు ఉత్సవాలు ముగిసి రెండు రోజులైన భక్తుల తాకిడి ఇంకా తగ్గలేదు. ఇక్కడ స్థానికంగా ఉండే వ్యాపారులు తమ వద్దే పూలు, ఇతర వస్తువులు తీసుకోవాలని భక్తులను బలవంతం చేస్తున్నారు. నిరాకరించిన వారిపై భౌతిక దాడులకు తెగబడుతున్నారు. కర్రలతో భక్తులపై దాడి చేసి గాయపరిచిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి.
మన హిందువుల్లో ఉన్నటువంటి సెక్యులర్ గారు అందరికీ కూడా పాపం చాలా అవమానం జరిగింది. కానీ గట్టిగా తగిలేసింది ఏంటంటే అది సెక్యులర్ గారు అందరూ కూడా దర్గాలకి అలాగే బాబాల దగ్గరికి ధర్మాన్ని పక్కన పెట్టేసి ఈ దర్గాలకి బాబాల దగ్గరికి ఓ పరుగులు తీసేస్తూ ఉంటారు కదా. అలాగే మన తెలంగాణలో జేపీ దర్గా అని ఒక దర్గా ఉంది. అక్కడ ఆ దర్గా దగ్గరికి వందకి తొంభై మంది సెక్యులర్గాలే, హిందువులే, ఇంకా ఓ తెగళ్ళే చేస్తుంటారు. అయితే అక్కడ ఏమైంది, వీళ్ళకి ఈ పూజా సామాన్లు కొనుక్కొని మరి వెళ్తారు కదా బాబాల దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఆ దర్గా దగ్గర కొన్ని షాపులు, ముస్లిం షాపులు అనేక షాపులు ఉన్నాయి అక్కడ. అక్కడ కొండం మానేసి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి హిందువుల షాపుల దగ్గర ఈ పూజా సామాన్లు కొని పట్టుకొని దర్గాకి వెళ్ళారు వీళ్ళు. అది వీళ్ళ దగ్గర మరి వ్యాపారాలు అవ్వట్లా. ఈ సాయిబులు ఎవరైతే ముస్లింలు వాళ్ళ దర్గా దగ్గర వాళ్ళ షాపులు ఉంటాయో వాళ్ళ షాపుల దగ్గర హిందువులు ఎవరు కొనకపోవడంతో అక్కడ వాళ్ళకి వ్యాపారాలు అవ్వట్లేదు అన్నమాట. వెంటనే వీళ్ళు ఏం చేశారు, ఆ కోపం ఇంకా మన దర్గాకు వస్తున్నారు ఈ హిందువులైనటువంటి ఈ పనికిమాల ఎదవలు, ఈ సన్నాసులు, తలా తోక తెలియని ఈ హిందువులు సెక్యులర్లు అందరూ మన దర్గాకు వచ్చి చాలా బాగా చేస్తున్నారు, ఓకే ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఈ పూజా సామాన్లు మాత్రం మన దగ్గర కొనట్లేదు, మనకు వ్యాపారాలు నష్టం వస్తాయి అని చెప్పి కోపం తట్టుకోలేక ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మసీద్ దగ్గర షాపులు పెట్టి అమ్ముకుంటున్నటువంటి ముస్లింలు ఈ హిందువులు ఏ షాపుల దగ్గర అయితే కొంటున్నారో ఆ షాపుల దగ్గరికి వెళ్ళి షాపులో కొంటున్న వాళ్ళు లాక్కొచ్చి మరీ తన్నారనమాట. అయ్యి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో రికార్డింగ్ అయ్యాయి అనమాట. అయ్యి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన గుడికి మనం వెళ్తే అసలు ఎటువంటి సమస్య రాదు. దర్గాకి వెళ్ళావు, గుడికి వెళ్ళడానికి కనీసం తీరిక లేని ఈ సెక్యులర్ గాళ్ళు దర్గాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అన్యమతస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో బాగా తన్నులు తినారనమాట. చూడొచ్చు ఈ వీడియోలో. ఇకనైనా సరే దర్గాలకి బాబాల దగ్గరికి వెళ్ళడం మానేసి మన సనాతన ధర్మం చాలా గొప్పది, మన ధర్మానికి మించింది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. మన గుడికి మనం వెళ్దాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. జై శ్రీరామ్.